హాయ్ ఫ్రెండ్స్, మనం రేషన్ కార్డ్ అప్లికేషన్ స్టేటస్ ఏ విధంగా తెలుసుకోవాలి అనేది ఈ వీడియోలో చూద్దాం. ముందుగా అయితే మనం మీ సేవకి వెళ్ళి రేషన్ కార్డ్ కోసం మనం అప్లై చేస్తాం. మన ఫ్యామిలీ మెంబర్స్ డీటెయిల్స్ అన్నీ ఇచ్చి ఈ విధంగా మనమైతే మీ సేవకి వెళ్ళి మన యొక్క ఆధార్ కార్డ్స్ తీసుకెళ్ళి అప్లై అయితే చేస్తాం కదా. సో ఈ విధంగా అప్లికేషన్ స్టేటస్ ఏ విధంగా తెలుసుకోవాలనేది ఇక్కడ చూద్దాం అనమాట. సో మనం అప్లై చేసి దాన్ని మండల ఆఫీస్లో ఇచ్చిన తర్వాత మనం మన అప్లికేషన్ స్టేటస్ చూడాలనుకుంటాం కదా. సో దీనికోసం మళ్ళీ మనం మీ సేవకి వెళ్ళి అప్లికేషన్ స్టేటస్ కావాలని అడుగుతూ ఉంటాం. సో ఆ విధంగా మళ్ళీ మళ్ళీ మీ సేవకు వెళ్ళాల్సిన అవసరం ఉండకుండా మీరు ఆన్లైన్లో చూసుకునేటువంటి ఈ యొక్క అవకాశాన్ని నేను ఈ వీడియోలో చెప్తున్నాను. సో మీ సేవ రిసిప్ట్ ఏదైతే మీకు ఇస్తారో దాన్ని మీరు సేవ్ చేసుకోవాల్సి ఉంటుంది ముందుగా, లేదా ఒక స్కాన్ చేసి పెట్టుకోండి, ఒక ఫోటో అయినా తీసుకొని పెట్టుకోండి. సో దీన్ని మనం ఈ యొక్క మీ సేవ నెంబర్ అనేది దీనిలో ఉంటుంది. ఈ యొక్క మీ సేవ నెంబర్ని మనం ఒక వెబ్సైట్లో మనం అప్లై చేసి ఒక నెంబర్ని మనం సెర్చ్ చేస్తే మనకు మీ సేవ మనకు రేషన్ కార్డ్ యొక్క స్టేటస్ అనేది తెలుస్తుంది అనమాట. అప్లికేషన్ స్టేటస్ తెలుస్తుంది. సో దీనికోసం మీరు ఈ యొక్క రిసిప్ట్ని సేవ్ చేసి పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత మీరు మళ్ళీ మీ సేవకి వెళ్ళి అడగాల్సిన అవసరం అయితే ఉండదన్నమాట. మీ సేవ కేంద్రాలు కొన్నిసార్లు కొన్ని ప్రాంతాల్లో దూరంగా ఉంటాయి కదా. సో మనకైతే అప్లికేషన్ స్టేటస్ చూడాలని అనిపిస్తూ ఉంటుంది. సో అటువంటి టైంలో డెఫినెట్గా మనం ఒక వెబ్సైట్ అయితే ఉంది, ఎఫ్ఎస్సి సర్చ్ అనేది మోస్ట్లీ అందరికీ తెలిసినటువంటి వెబ్సైటే. ఎఫ్ఎస్సి సర్చ్లో మన రేషన్ కార్డు యొక్క వివరాలు, కుటుంబ సభ్యుల యొక్క వివరాలు అనేటివి ఉంటాయి. సో రేషన్ కార్డు సంబంధించిన అన్ని వివరాలు దానిలో ఉంటాయి. సో దాని మీద క్లిక్ చేసిన తర్వాత ఈ విధంగా రేషన్ కార్డ్ సర్చ్ అనేది స్క్రోల్ అవుతూ ఉంటుంది. దాని మీద మీరు మీ పాయింటర్ అక్కడ ఉంచినప్పుడు ఇలా చూపిస్తుంది అనమాట. FSC search, application search, rejected applications అనేటివి ఇలా ఎఫ్ఎస్ ఇవన్నీ చూపిస్తూ ఉంటుంది. దీనిలో మధ్యలో ఎఫ్ఎస్సి అప్లికేషన్ స్టేటస్ అనేది ఉంటుందన్నమాట. సో ఇది కొత్తగా అప్లై చేసుకున్న వాళ్ళ స్టేటస్ అనేది ఇక్కడ చూసుకోవచ్చు అన్నట్టు. సో దీని ద్వారా మనం ఫస్ట్ డిస్ట్రిక్ట్ సెలెక్ట్ చేసుకుని దాని మీద క్లిక్ చేసిన తర్వాత డిస్ట్రిక్ట్ సెలెక్ట్ చేసుకొని పెట్టుకొని మీరు ఏ డిస్ట్రిక్ట్లో ఉన్నారో ఆ పర్టికులర్ డిస్ట్రిక్ట్ని అక్కడ సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అండ్ రేషన్ కార్డ్ నెంబర్ మీరు రిసిప్ట్లో ఇచ్చినటువంటి రేషన్ కార్డ్ నెంబర్ని ఇక్కడ సెర్చ్ చేయాల్సి ఉంటుంది అనమాట. ఆ నెంబర్ని అక్కడ సేవ్ చేసుకొని పెట్టుకొని అందులో టైప్ చేసుకొని సెర్చ్ చేస్తే మీ డీటెయిల్స్ పూర్తిగా వస్తాయి. అక్కడ అప్లికేషన్ స్టేటస్ పెండింగ్లో ఉందా ఎక్కడ ఉందో చూడొచ్చు. ఇక్కడ ఇంకొక వేలో కూడా తెలుసుకోవచ్చు అనమాట. ఇలా ఎఫ్ఎస్సి హోమ్ స్క్రీన్ అనేది ఇలా కనిపించినప్పుడు ఇక్కడ ఎఫ్ఎస్సి సర్చ్ మీద క్లిక్ చేస్తే సేమ్ ఇక్కడ రేషన్ కార్డ్ సర్చ్ అనేది చూపిస్తూ ఉంటుంది. పక్కన హోమ్ అనేది బటన్ ఉంటుంది. సో ఇక్కడ రేషన్ కార్డ్ సర్చ్లో ఎఫ్ఎస్సి అప్లికేషన్ సర్చ్ మీద మనం క్లిక్ చేయాల్సి ఉంటుంది. సో ఈ విధంగా క్లిక్ చేసిన తర్వాత ఇలాగ ఇంటర్ఫేస్ అనేది ఇలా ఉంటుంది. మీసేవా నెంబర్ అండ్ డిస్ట్రిక్ట్ అనేది చూపిస్తూ ఉంటుంది. దీని మీద క్లిక్ చేసి మీరు ఒక అప్లికేషన్ నెంబర్ టైప్ చేసి సెర్చ్ చేస్తే ఈ విధంగా కూడా మనకు మన యొక్క రేషన్ కార్డ్ అప్లికేషన్ స్టేటస్ అనేది చూపిస్తుంది అనమాట. సో అప్రూవ్ అయితే ఒకవేళ అప్రూవ్ అయినట్టుగా చూపిస్తుంది, ఒకవేళ రిజెక్ట్ అయితే మాత్రం రిజెక్ట్ అయినట్టుగా చూపిస్తుంది. పెండింగ్లో ఉంటే పెండింగ్ స్టేటస్ చూపిస్తుంది అనమాట. సో ఈ విధంగా మనం పెండింగ్ ఉంటే కొద్ది రోజులు ఆగాల్సి ఉంటుంది. ఒకవేళ రిజెక్ట్ అయితే రిజెక్ట్ ఎందుకు అయింది అనేది కింద దానిలో మెన్షన్ చేస్తారనమాట. తిరిగి మనం మీసేవా కేంద్రంలో కానీ లేకపోతే మండల ఆఫీస్లో కానీ తిరిగి వెళ్ళి అడగాల్సి ఉంటుంది అనమాట. సో ఈ విధంగా పూర్తి డీటెయిల్స్ అనేటివి మనం అప్లికేషన్ స్టేటస్ అనేది చెక్ చేసుకునే విధానాన్ని చూసాము. Thank you for watching this video and share this video to your friends. Thank you.
Subscribe for more content.
Don't forget to subscribe.